హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడెప్పుడు నైరుతి ఋతుపవనాలు ఏపీ తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయో అని గంపెడంత ఆశలతో ఎదురు చూస్తున్న తెలంగాణ ఏపీ ప్రజలందరికీ అలాగే రైతులందరికీ కూడా శుభవార్త. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోకి ముఖ్యంగా జూన్ 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంది. ముఖ్యంగా జూన్ మొదటి వారంలో కేరళకి తాకే అవకాశం అయితే ఈ నైరుతి ఋతుపవనాలు ఉన్నాయి. ఆ తర్వాత ముఖ్యంగా రెండో వారంలో అలాగే మూడో వారంలో ముఖ్యంగా రాయలసీమ, తెలంగాణ అలాగే మిగిలిన కోస్తా భాగాల్లోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం జూన్ 2 లేదా 3వ వారంలో ముఖ్యంగా అయితే ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు అయితే ఏపీని తాకే ఛాన్స్ ఉన్నాయి. ముఖ్యంగా 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో పూర్తిగా కూడా ఋతుపవనాల రాకతో ఏపీలో వర్షాలు జోరైతే పెరగబోతుంది. ఇప్పటి వరకు గత సంవత్సర కాలంగా రాయలసీమ ప్రజలందరూ కూడా వర్షాలు చాలా లేక పూర్తిగా కూడా బాధపడటం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా ఎండిపోతున్న పొలాలతో రైతులందరూ ఆవేదన చెందడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పూర్తిగా కూడా ఈ సంవత్సరం వరుణుడు కరుణించే అవకాశం ఉంది. రాయలసీమలో పూర్తిగా కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అన్ని జిల్లాల్లో పూర్తిగా ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలతో కొన్ని ప్రాజెక్టులు పూర్తిగా నిండుకుండలా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే దక్షిణాంధ్రలో రానున్న నెలల్లో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఏర్పడే భారీ అల్పపీడనాలు, వాయుగుండాల వల్ల పూర్తిగా కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. గోదావరి ఒక పక్కన నిండుకుండలా అలాగే మరొక పక్కన శ్రీశైలం నిండుకుండలా మారే అవకాశం అయితే ముఖ్యంగా అయితే జూన్, జూలై, ఆగస్టు నెలల్లో ఉంది. కాబట్టి రానున్న నైరుతి ఋతుపవనాలు ఒక పక్కన, మరొక పక్కన అల్పపీడనాలు, వాయుగుండాలు మరొక పక్కన, ఇంకో పక్కన పూర్తిగా కూడా ఎల్నినో ప్రభావం పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. లానినో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా లానినో వైపుగా అడుగులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం పూర్తిగా కూడా రైతులందరికీ కూడా మంచి వర్షాలతో వరుణుడు కరుణించే అవకాశం ఉంది. కాబట్టి ఏపీలోను తెలంగాణలోను ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలు ప్రారంభం అవుతాయో గత సంవత్సరం పూర్తిగా ఒక లెక్క, ఈ సంవత్సరం మరొక లెక్క. ఈ సంవత్సరం పూర్తిగా రాయలసీమ మొత్తం కూడా వర్షాలతో పూర్తిగా కూడా వరుణుడైతే కరుణించబోతున్నాడు. అలాగే ఉత్తరాంధ్రను ఊపేనున్నాయి.